ఫోర్ టక్స్ అనేవి ఎల్బో హ్యాండ్స్ బ్లౌజులు.
హాయ్ అండి, welcome to K L tailoring. ఈ వీడియోలో బై పోస్ట్ ద్వారా వచ్చిన బ్లౌజులు ఎన్ని బ్లౌజులు, అవి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనం తెలుసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మొత్తం సెవెంటీన్ బ్లౌజులు అండి. ఇవి మనకి దేహరాదూన్ నుంచి వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు అంతకుముందు ఇక్కడ మనతో స్టిచ్ చేయించుకున్నారు. వాళ్ళు పోస్టింగ్ అనేది అంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవటం వల్ల అక్కడికి వెళ్ళిపోయారండి. అయినా కూడా వేరే దగ్గర బ్లౌజులు అనేవి స్టిచ్ చేయించినా కూడా వాళ్ళకి ఫిట్టింగ్ అనేది నచ్చక మరలా ఇక్కడికే మనకి బై పోస్ట్ ద్వారా ఈ బ్లౌజులు అనేవి పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీలో కూడా ఎవరైనా బై పోస్ట్ ద్వారా ఈ బ్లౌజులు అనేవి స్టిచ్ చేయించుకోవాలంటే బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ వాటి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది మీకు నేను చెప్తానండి. అది మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే, లేదంటే మీరు నాకు ఈమెయిల్ పెట్టినా కూడా ఓకేనండి, దాని ద్వారా కూడా మనం కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఇంట్లోనే మీ మెజర్మెంట్ తీసుకుని నాకు పంపించవచ్చండి. ఒక టేప్ తీసుకుని, లేదంటే ఒక దారమైనా తీసుకుని మీ బాడీ కొలత వాటి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది మీకు నేను చెప్తాను.
చూస్తున్నారు కదా, మనకి ఎన్ని బ్లౌజులు అయితే కొరియర్లో వచ్చినాయో మీకు చూపిస్తున్నాను. మొత్తం దగ్గర దగ్గర పదిహేడు బ్లౌజులు దాకా ఉన్నాయండి. ప్లెయిన్ బ్లౌజులు, లైనింగ్ బ్లౌజులు కలిపేసేసి ప్లెయిన్ వచ్చేసి ఫోర్ ఫైవ్ బ్లౌజులు అనేవి ఉన్నాయి. మిగతాయి వచ్చేసి మొత్తం సారీలో వచ్చిన బ్లౌజులు అండి. చూస్తున్నారు కదా, లైనింగ్తో సహా మనకి వాళ్ళు పంపించారు. అది వాష్ చేసి మళ్ళా ఒకవేళ మీరు లైనింగ్ పంపించకపోయినా కూడా అది అనేది నేనే వేసి స్టిచ్ చేస్తానండి. అది అనేది మీ చాయిస్. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజులన్నీ కూడా మనకి ఇలా కొరియర్లో వచ్చిన బ్లౌజులేనండి. కొరియర్లు ఏంటంటే వెయిట్ని బట్టేసి మనకి మనీ అనేది పడుతుంది. ఎక్కువ కూడా బ్లౌజులు అనేవి ఎక్కువ వెయిట్ ఉండవు కాబట్టి పెద్దగా మీకు రేట్ అనేది ఏం పట్టదు. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది చూస్తున్నారు కదండి, అంతకుముందు మనం ఒక వీడియో చేసాము, దాంట్లో కూడా ఇదే సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది మనకి వీడియోలో చూపించాను నేను. మరలా మనం కుట్టిన ఇదే ఆది బ్లౌజ్తో ఈ బ్లౌజులన్నీ స్టిచ్ చేయడానికి మనకి వచ్చినాయండి. చూస్తున్నారు కదా, వీటన్నిటిని మనం ఇప్పుడు స్టిచ్ చేసి మరలా ఎలా పార్సల్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను నేను. అంటే కస్టమర్కి నచ్చిన విధంగా ఎలా స్టిచ్ చేయాలనేది మీకు చూపిస్తానండి నేను. ఈ రెండు వచ్చేసి ఒకళ్ళవి, ఆ మిగతా బ్లౌజులన్నీ ఒకళ్ళయ్యండి. అంటే ఈ రెండింటిని కలిపేసి ఇంట్లో ఒక్కళ్ళు అయ్యే, అత్తాకోడళ్ళు ఇద్దరు అయ్యి వాళ్ళిద్దరు కలిపేసి ఈ విధంగా బ్లౌజులు అనేవి నాకు కొరియర్ చేయటం జరిగింది. వీటన్నిటిని ఆవిడ చెప్పిన స్టైల్లో ఎలా స్టిచ్ చేసాను అనేది మీకు నేను చూపిస్తానండి. చూస్తున్నారు కదా, మొత్తం బ్లౌజులు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసేసాను. చూడండి, మొత్తం సెవెంటీన్ బ్లౌజులు అనేవి దీంట్లో ఉన్నాయి. ప్లెయిన్ బ్లౌజులు ఎన్ని, అలాగే శారీలో వచ్చిన పట్టు బ్లౌజులు ఎన్ని అనేది మీకు చూపిస్తాను నేను. అది ఏ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది కూడా మీకు నేను చూపిస్తానండి. చూడండి, మొదటగా వచ్చేసి ఇవి వచ్చేసి మనకి అంటే ఇప్పుడు లైనింగ్ లేకుండా పట్టు జాకెట్లు అనేవి వేస్తున్నారు కదండి, అవి వచ్చేసేసి మనకి సింపుల్గా వచ్చేసి రెండు అనేవి ఉన్నాయి. మిగతా వచ్చేసి ప్లెయిన్ బ్లౌజులు అనేవి మూడు బ్లౌజులు అండి.
ఇవి వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ అనేది వేసి స్టిచ్ చేసాను. మీకైతే నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ మనకి వితౌట్ లైనింగ్ టూ బైట్ ముక్కలు ఉంటాయి కదా అదండి. ఇది వచ్చేసి నేను ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది వేసి స్టిచ్ చేసేసి డోరీ పెట్టి ఇలా ఆ క్లాత్తోనే హ్యాంగింగ్స్ అనేవి రెడీ చేసాను. వన్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది వేసి రెండో సైడ్ నేను స్టిచ్ అనేది వేయకుండా హెమ్మింగ్ చేసేసానండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అనేది పెట్టాను నేను. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఈ బ్లౌజులు వచ్చేసి యాక్చువల్లీ మన తెలుగువారి కాదండి, నార్త్ సైడ్ వాళ్ళ వాళ్ళకి ఏంటంటే క్రాస్ కటింగ్ అనేది చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఆ విధంగా నేను ఈ ఫైవ్ బ్లౌజులు అనేవి వితౌట్ లైనింగ్ మొత్తం ఒకే లెక్కలో స్టిచ్ చేసాను. పోతే ఇవి వచ్చేసి సారీ మీద బ్లౌజులు అండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టాను దీనికి. అలాగే హ్యాంగింగ్స్ అనేవి ఈ క్లాత్తోనే రెడీ చేసేసి దీనికి కూడా సేమ్ కలర్ క్లాత్తోనే పైపింగ్ అనేది వేయాలండి. ఆవిడకి గోల్డ్ కలర్ వేస్తే నచ్చదు, సేమ్ కలర్ క్లాత్తోనే పైపింగ్ అనేది వేసి నేను అలాగే లోపల సైడ్ వచ్చేసి హెమ్మింగ్ చేశాను. ఇది కూడా క్రాస్ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేశానండి. అది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. పోతే ఇది చూస్తున్నారు కదా, ఈ క్లాత్ అనేది కూడా నేనే ఇక్కడ కొనేసి స్టిచ్ చేశాను ఆవిడకి. ఈ నెట్ వేరుగా హ్యాండ్స్కి పెట్టానండి. పోతే ఈ క్లాత్ వచ్చేసి మనకి హాఫ్ పట్టు అనేది తీసుకుని ఫ్రంట్ సైడ్ క్రాస్ కటింగ్ పెట్టాను. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ పైపింగ్ అనేసేసి రెండో వైపు అనేది హెమ్మింగ్ చేసేసి దీనికి కూడా హ్యాంగింగ్స్ పెట్టేసాను. థ్రెడ్ అనేది సేమ్ కలర్ క్లాత్తోనే రెడీ చేసి హ్యాంగింగ్స్ రెడీ చేసాను. చూస్తున్నారు కదండి. ఆవిడకి ఏంటంటే అంటే కస్టమర్కి నచ్చిన విధంగానే మనం స్టిచ్ చేయటం అనేది చేస్తే వారికి బాగా నచ్చుతుందండి. అలాగే ఈ బ్లౌజ్ కూడా అంతేనండి. హ్యాండ్స్కి వచ్చేసి నెట్ పెట్టాను, ఇంక బాడీకి వచ్చేసి ఇది కూడా హాఫ్ పట్టే తీసుకున్నాను. ఈ బ్లౌజ్లో అయితే మాత్రం కటింగ్ అనేది మొత్తం క్రాస్ కటింగే పెట్టానండి. పోతే నెక్ అంతా రౌండ్ నెక్కే పెట్టేసాను. అన్నిటికి కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేసి రెండో సైడ్ హెమ్మింగ్ చేసేసాను. ప్లస్ అన్నిటికి కూడా మనం థ్రెడ్స్ హ్యాంగింగ్స్ అనేవి సేమ్ కలర్ క్లాత్తోనే రెడీ చేయటం జరిగిందనమాట. ఇలా త్రీ బ్లౌజెస్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసాను. మిగతా బ్లౌజులు వచ్చేసేమో షార్ట్ హ్యాండ్స్ అనేవి నేను స్టిచ్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇవి సారీలో బ్లౌజులు. ఇవి హ్యాండ్స్ అనేవి షార్ట్గా స్టిచ్ చేశాను. అలాగే సేమ్ కలర్ థ్రెడ్ అనేది పెట్టాను, హ్యాంగింగ్స్ పెట్టేసాను. ఇది కూడా మనకి క్రాస్ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా. ఇంకోటి వచ్చేసి green colour blouse. One side అనేది బార్డర్ నడుము దగ్గర పెట్టేశానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఒక బార్డర్ అనేది పెట్టాను. అన్నిటికి కూడా సేమ్ కలర్ క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ అనేది నేను వేయటం జరిగింది. మీకు నచ్చినట్లయితే మన వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే మీరు కూడా తప్పకుండా ఆన్లైన్లో పంపించవచ్చు. మన వాట్సాప్ నెంబర్ కూడా మీరు తీసుకోవచ్చండి. దాంట్లోనే మీరు చేయొచ్చు. ఓకే, ఇది వచ్చేసి ఇంకొకటి అండి. ఇవి కూడా సారీలో బ్లౌజులేని. ఇవి మొత్తం నేను ఒకే విధంగా క్రాస్ కటింగ్ పెట్టాను. వన్ బోర్డర్ అనేది నడుముకు పెట్టేసి, రెండో బోర్డర్ అనేది హ్యాండ్స్కి పెట్టేసి అన్నిటికి కూడా ఇలా హ్యాంగింగ్స్ అనేది పెట్టి నేను స్టిచ్ చేయడం జరిగింది. షార్ట్ హ్యాండ్సే. త్రీ బ్లౌజెస్ మాత్రం ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. అన్నిటికి కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేయటం జరిగిందండి. ఎందుకంటే వారికి నచ్చిన విధంగానే మనం స్టిచ్ చేయాలి కాబట్టి తను చెప్పినట్టు అన్నిటికీ సేమ్ కలర్ క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ అనేది నేను వేసాను. పోతే ఇది వచ్చేసి ఫస్ట్లో చూపించాను కదండి రెండు బ్లౌజులు, దాంట్లోది ఇది శారీలో బ్లౌజే, కాకపోతే ఇది బ్యాక్ హుక్స్ అండి. ఆ బోర్డర్ అనేది నేను బ్యాక్ సైడ్ పెట్టకుండా ఫ్రంట్ సైడ్ పెట్టేసేసాను. ఇది వచ్చేసి ఫోర్ టక్స్ అనేది ఫ్రంట్ సైడ్ పెట్టేసి బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ పెట్టేసి దీనికి కూడా సేమ్ థ్రెడ్ రౌండ్ నెక్ అనేది ఇచ్చేసేసాను.
చూస్తున్నారు కదా, బ్యాక్ సైడు అలాగే ఫ్రంట్ సైడు రెండింటికి రౌండ్ నెక్ అనేది.
చూస్తున్నారు కదా, ఇది ఒక బ్లౌజు. అలాగే ఇప్పుడు మనం ఇదే సైజ్తో రెండో బ్లౌజ్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. చెక్స్ మల్టీ కలర్ అనేది వచ్చింది ఇది. ఇలా ఈ చెక్స్ బ్లౌజ్ని కూడా సేమ్ బ్యాక్ హుక్స్ అనేది పెట్టాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాకుండా ఫోర్ టక్స్ అనేది వస్తుంది కదండి, ఆ టక్స్ అనేది వేసి నేను ఇక్కడ స్టిచ్ చేయటం జరిగిందనమాట. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ కూడా రౌండ్ నెక్, కింద వైపు వచ్చేసి మనం మొత్తం హెమ్మింగ్ అనేది చేసేసుకున్నాం. దీనికైతే పైపింగ్ వేయలేదు, హెమ్మింగ్ చేసేసాను అనమాట. చూసారు కదండి, మన బ్లౌజులు మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్లో కామెంట్ పెట్టండి, నేను నెంబర్ ఇస్తాను, అడ్రస్ చెప్తాను, దానికి మీరు పోస్ట్ చేసేసి బ్లౌజులన్నీ ఇలా నీట్గా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇవి వచ్చేసి ఒక బ్లౌజ్ మెజర్మెంట్ది, మిగతాది వచ్చేసి ప్లెయిన్ది వచ్చి మనకి మనం అంతకుముందు స్టిచ్ చేసిన బ్లౌజే మనకి మెజర్మెంట్గా ఇచ్చి మళ్ళీ పంపించారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.